Gunturu ప్రభుత్వ ఆసుపత్రుల ద్వారా పేదలకు కార్పొరేట్ వైద్యం అందిస్తామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ చెప్పారు. ఈ మేరకు మూడు కోట్ల వ్యయంతో జీజీహెచ్లో నూతనంగా నిర్మించనున్న మిలీనియం బ్లాక్ శంకుస్థాపన చేశారు. జీజీహెచ్ అభివృద్ధి కోసం ఎన్ఆర్ఆలు అందిస్తున్న సహకారం మరవలేనిదని పెమ్మసాని అన్నారు. ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వ కృషితో పాటు దాతలు కూడా తమ వంతు సహకారం అందించాలని కోరారు.
ఈ వారందరికీ కూడా మన హాస్పిటల్ సిబ్బంది తరఫున, హాస్పిటల్ తరఫున బ్యాంక్ షర్టులు. అదే ఇప్పుడు మనకి.
ఒక డాక్టర్కి స్టెథోస్కోప్ మెడలో ఏ విధంగా ఉంటుందో గుంటూరు జనరల్ హాస్పిటల్కి జింకానా వారి సేవలు అదే విధంగా మణిహారంలాగా ఉన్నాయి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ చాలా మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. కొన్ని వందల మంది చదువుకొని విదేశాలకు వెళ్తా ఉన్నారు, సక్సెస్ అవుతా ఉన్నారు, సక్సెస్ఫుల్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు, బాగా సంపాదించుకుంటా ఉన్నారు. అయితే ఎంతమంది వెనక్కి వచ్చి ఈ విధంగా హాస్పిటల్ని ఒక సొంత హాస్పిటల్ లాగా కేర్ తీసుకొని బిల్డ్ చేయడం అనేది చాలా రేరు. ఇలాంటివి జరుగుతున్నాయంటే మిగిలిన వాటిల్లో ఉన్న వాళ్ళు చేయరు అని కాదు, వారికి చేయాలని ఉన్నా కూడా ఎప్పుడు ఒకళ్ళు ఇద్దరు లీడర్షిప్ తీసుకొని ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. అలాంటి లీడర్షిప్ తీసుకొని ఈ విధంగా జింకానాకు ముందు జింకానా ద్వారా ముందుకు తీసుకువెళ్తున్నటువంటి పొదిలి ప్రసాద్ గారికి, బాబురెడ్డి గారికి, అదేవిధంగా వారి సభ్యులందరికీ కూడా గుంటూరు ప్రజల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను నేను. మరి ఈరోజు ఒక మంచి లైబ్రరీ కానీ, ఒక పెద్ద ఆడిటోరియం కానీ, ఇప్పుడు మనం నిలబడి మాట్లాడుతున్నటువంటి బిల్డింగ్ కానీ, ఇక్కడ జరుగుతున్నటువంటి తల్లి పిల్లల హాస్పిటల్ కానీ, రాబోయే రెండు ఫ్లోర్లు అంటే దాదాపు పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నది. అందులో వీరి సొంత డబ్బులు.